ఏ లలిత అన్నం చేసివే?
అన్నం చేస్తున్నారు. ఏం చేయాలో అర్థం కాక చిత్రాన్నం చేద్దామని అన్నం చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే ఇంకా చిత్రాన్నం చేద్దామని అన్నం అయితే చేసిన పొద్దు పొద్దున్నే. ఇంకా సేనుకి కానీ లేదు కదా ఈరోజు, కొంచెం పనులు కానీ తక్కువ ఉన్నాయండి సేనులో పని. అందుకని ఇంకా సేనుకి కానీ పోవడం లేదు కదా, కొంచెం ఏమన్నా చేసుకుందామంటే ఇంక చేస్తే రొట్టె లేదంటే ఇంకా చపాతీ అట్లా. ఇంకెందుకులే అబ్బా ఈరోజు ఓపిక లేదు అన్నట్లు అన్నం అయితే చేసిన. అన్నం చేసి ఇంకా చిత్రాన్నం అయితే కలుపుతాను. నిన్న ఉరుకుందరాని సాంగ్ పోయినాం కదా, ఏ సాంగ్ పోయినా రక్క అని అడిగినారు ఏదో ఫ్రెండ్స్. మరి అంటే మా మా సైడ్ ఎక్కువ ఉరుకుందరాని సాంగ్కి నాలుగు బస్సులో పోతారనమాట. చాలా చాలా చోట్ల తక్కువ అనమాట, వాళ్ళకి తెలియదు ఉరుకుందరాని సాంగ్ అంటే కానీ తెలియదు. కర్నూలు దాటినాక ఇంకా మా సైడ్ అయితే ఇంకా నాలుగు బస్సులో ఉరుకుందరాని సాంగ్కి పోతాము. చాలా మంది చాలా మందికి ఉంది ఉరుకుందరాని స్వామి. మరి కొత్త వాళ్ళు అయితే రావాలంటే కానీ భయపడతారు స్వామి లేని వాళ్ళు.
అప్పుడు భయపడుతుండ్రులే, ఇప్పుడు భయపడరు, అందరు పోతారు.
అందుకని ఇంకా నాలుగు మాసలు అయితే పోతాం. పోయిన సంవత్సరం కానీ పోలేదు మేము. కొన్ని అప్పుడు నాలుగు మాసంలో మా నాయన చచ్చిపోయింది కదా, అప్పుడు అక్కడ ఇక్కడ తిరగడంలోనే మేము పోలేదనమాట.
మీ నాయన చచ్చిపోయింది నాకు అవసరమేనే.
నాలుగు మాసం అయిపోయిందా
ఏమో మరి బావ మనకే అంట కూడా పడిండే పోయినసారి, పోయేక లేకపోయా.
మరి? పోయిన సంవత్సరం పాలు పోయలేదు, స్వామి పోయరాలేదు. ఇంకా అందుకనే మా నాయన కొంచెం బాగాలేకున్నప్పుడు హాస్పిటల్ హాస్పిటల్కి అక్కడ తిరుక్కుంటా ఇంకా అసలుకి స్వామి కానీ పట్టించుకోలేదు. అందుకని ఈ సంవత్సరం అన్నా వేద్దాం తట్టుకొని ఇద్దరం అయితే వేసినాము. నేను కానీ చాలా ఏండ్లాయే పోక ఇంకా అప్పటి నుంచి ఎన్ని ఏళ్ళు అవుతుంది
నీకే మర్చుకుంటారా, నాకేం మర్చుకుంటుంది? ఎప్పుడు వచ్చింటే నువ్వు?
వచ్చినా అప్పుడు ఎప్పుడో చాలా రోజుల.
ఎప్పుడో పిల్లలు ఇంకా చిన్నగుండ్రేమో.
అందుకనే ఇంకా ఇద్దరం అయితే పోయినాం అనమాట.
చిత్రాన్నం చేస్తావా ఇప్పుడు?
అన్నం అయితే మిగులుతుంది కదా, మరి ఇప్పుడు పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకొస్తాను. కొంచెం ఉప్పు వేసి ఉప్పు వేసినానే ఉప్పు వేసిన కొంచెం ఉప్పు వేసిన మరి పచ్చిమిరపకాయలు అయితే మిక్సీ పట్టుకొస్తాను.
వేసినారు.
కాక్షీలు చూడండి, నిన్న ఊరికి పోయినాం కదా పొద్దున్న నుంచి గిన్నెలో అన్నం పెట్టుకున్నాము, కానీ అది తిందనమాట. ఎందుకంటే అది పెద్ద కాశీలు వచ్చి తినిపోతుంది.
గిన్నెలో అన్నం పెట్టి వాకిలి వేసిపోతే ఎట్లా తింటారు?
ఈ వాకిలి కదా ఆడ తిరుగుతుంది అదంతా, కానీ అది దాన్ని తినేది వేరే పెద్ద కాశీలు వచ్చి తినేస్తుంది అంతా.
అది మింగిపోయి ఉంటుంది అది ఇంత.
మేము వచ్చినాక వచ్చిన వెంటనే ఇంకా మా చుట్టే తిరుగుతుంది. మరి మరి అప్పుడు పాలన్నం పెడితే అప్పుడు మంచిది గడాగుతుంది.
పచ్చిమిరపకాయలు అయితే మిక్సీ పట్టుకొచ్చిన, మరి ఇంకా తిరువాతకైతే వేస్తాను.
గొనుగుతున్నావు అంట, గట్టి చెప్పు. ఎవరో గొనుగుతున్నావు నోట్లో నోట్లో అంటున్నారు చూడు.
అవునా,
మరి కామెంట్ పెట్టలేదా, చదవలేదా? రాదా నీకు?
చదివినాలే.
తెలుగులో పెట్టారు కామెంట్, అది కూడా. ఏ నోట్ల నోట్ల బలంతో అమ్మా గట్టి చెప్పు అంటున్నారు.
నిన్న నాలుగు గంటలకు లేచి పని అంతా చేసుకుని పోయేసరికి లేట్ అయిపోయింది కదా పూజ చేసి.
నీరసమైందాను.
అట్లనేం కాదు, సామాన్లన్నీ చూడండి అన్నీ దండిగా ఉన్నాయి అనమాట.
మరి
అన్ని కలుపుకొని వచ్చి ఇప్పుడు ఇంకా రాత్రి వచ్చి వంట చేసుకుని తినేసరికి చాలా లేట్ అయ్యా. తొందరగా వచ్చినాంలేండి, కానీ లేట్ అయ్యనమాట. పొద్దున్నే కడిగేసినా. మరి నా నా గొంతు కొంచెం చిన్నగా వస్తుంది, మరి ఎంత మాట్లాడినా ఏమో చిన్నగా వినపడొస్తుంది.
ఎనర్జీ తెచ్చుకో, ఇంకోసారి టీ తాగు, ఎనర్జీ వస్తుంది.
వద్దులే, ఇక అన్నంగానే మిగిలింది. మరి స్టవ్ అయితే బంద్ చేసుకుందామని.
అన్నం చల్లగైతే దాంట్లోకి వేసింటే మరి.
కొంచెం ఒక్క రెండు నిమిషాలన్నీ ఉంటే కొంచెం ఆవిరి పోతే వేసేస్తాను.
సరేలే.
వీడియోలోనేమో చూస్తే మా సె మన సెల్లో చూసుకుంటేనేమో గొంతు బాగానే గట్టిగా వినపడుతుంది.
గట్టిగా వినపడుతుంది సౌండ్.
మరి మరి
ఒక్కొక్కరి సెల్లులో ఒక రకం ఉంటాయి, ఒక్కొక్కటి సౌండ్ తక్కువ ఉంటాయి.
అదే
నువ్వు గట్టిగా మాట్లాడాలి అప్పుడు.
మరి మీ సెల్లు సౌండ్ తక్కువ ఉందో ఏమో లేదో చూసుకొని, కానీ కొంచెం మాటలేమో చిన్నగా చిన్నగా వచ్చేది మాటలేమో.
మాటలు గట్టిగా మాట్లాడు, ఏం లేదులే. మామూలు వాళ్ళు జరిగింది పెడతారు కామెంట్, మనం అది క్లియర్ చేసుకోవాలా. గట్టిగా మాట బాగా వినపడితేనే చూసేది వీడియో కూడా.
నేనైతే చిత్రాన్నం ఎప్పుడు ఇట్లే చేస్తాను చూడండి. పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకొని ఇంకా మామూలుగా కట్ చేసి మనము నిమ్మకాయ పిండేది కాదు, చింతపండు వేస్తాను అనమాట. ఇంకా మూడు స్పూన్లు నూనె వేసిన. కొంచెం నూనె వేడైనాక ఇవన్నీ జీలకర్ర, శనక్కాయ విత్తనాలు, ఉద్దిబ్యాలు వేసుకుందామండి. ఈ నూనె అయితే వేడైంది, కొంచెం జీలకర్ర ఆవాలు, దీంట్లోనే కొన్ని ఉద్దిబ్యాలు, శనక్కాయ విత్తనాలు వేసుకున్నాం. ఇవన్నీ కొంచెం ఎర్రగైనాక కొంచెం కరివేపాకు, ఇప్పుడు పచ్చిమిరపకాయలు పేటే పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసేద్దామండి.
ఇంకా చిత్రాన్నంలో కొన్ని బజ్జీలు చేసుకుంటే కానీ బాగుంటుంది.
అవునే, చిత్రాన్నంలో బజ్జీలు సూపర్ అంటారే.
నీకేం వద్దులే, నీకు గ్యాస్ గ్యాస్ ఉంది, గ్యాస్ ఉంది.
చెయ్యి నా మాట. నాకు ఇప్పుడు మతికొచ్చాడు ఒక రోజు తినింటి బజ్జీలు చిత్రాన్నము తింటుంటే ఉంటుంది నాయన స్వామిరంగా.
ఏ తింటుంటే అప్పుడు గ్యాస్ వస్తుంది నాయన, గ్యాస్ చింతపండు మీద వస్తుంది నాయన నీకు.
నిజము గ్యాస్ వచ్చారా అనిలే. చేయి చేయి, శనగపిండి ఎప్పుకొచ్చిన అదే పనిగా బాగుంటాయి కాంబినేషను.
వద్దులే, అట్లా కాదు
నాకు మతికో చేసి నువ్వు ఇప్పుడు
చెప్పేది విను. నీకు గ్యాస్ ఉంది వద్దు.
ఏం కాదురా, నాలుగు నువ్వు నాలుగు అంటే నువ్వు వడ్డీ చెక్కేస్తావు.
అదే తెలియదు, వద్దని పని చేస్తే నువ్వు రెడీగా ఉంటావులే.
నాలుగు చాలు మంచిలేంటికి మరి వద్దని పైన చేయాల.
అవునా, వద్దని పని చేస్తేనే బాగా. దీంట్లో కొంచెం పసుపు వేసుకుందామండి. నిజంగా తిన్నా వద్దని పనే ఖచ్చితంగా
ఏం కాదులే, మంచిగా నాలుగు, ఎక్కువ వద్దు. చిత్రాన్నం తిని ఎప్పుడో తినింటే ఒకసారి చేసేటివి
చేసి నేనే బజ్జీలు.
నువ్వే మతి చేసేవి ఇప్పుడు దానికి నాకు
పిల్లగారు అట్లే చూడండి, మూడో వారం వద్దొద్దు మంది ఫుల్ ఉంటారంటే పిలుచుకోపోయా. కానీ అది బస్సులంతా ట్రాఫిక్ ఎక్కువై లాస్ట్లో నిలబడి ఒక ఒకటిన్నర కిలోమీటర్ అట్లా నడిపించింటాడు మరి.
మామూలే, ఎప్పుడేం జరుగుతుందో చూసేటివే.
అయినా
మన మనకేం ఇబ్బంది ఏం లేదాడా.
మూడో సోమ
ట్రాఫిక్ లో నడిచొచ్చాకే స్వామి దగ్గర తొందరగా దర్శనం.
ఆడేం దర్శనం జల్ది అయిపోయా. కానీ మా మూడో సోమవారం అంటేనే జనాలు ఎక్కువ వస్తారనమాట.
జనాలు ఎక్కువ ఏం లేదులే, బాగానే జరుగుతుంది.
అన్ని ఆటోలు బస్సులు అన్ని మొత్తం బండి స్కూటర్లు అన్ని ఇంకా ట్రాఫిక్ జామ్ అయిపోయి మనుషులు ఎంత సందుగా లేదు.
లైన్లోనే సాపు పోతున్నారు మామూలు దర్శనానికి.
దర్శనానికి ఈజీగా ఉంది, ట్రాఫిక్ అనమాట. ట్రాఫిక్లో అసలు అద్దడం ఇంకా ఏం జనాలు పోయాక కానీ మనుషులు నడిచేక కానీ సందలేదు.
ట్రాఫిక్ మధ్యలో నిలబడింది ఇది.
తర్వాత అయితే మగ్గింది కదా, ఇప్పుడు చింతపండు పులుసు చేద్దామండి.
పులిహోర పంద చిత్రాన్ని చేస్తావు, ఒకసారి పులిహోర చేయాలి.
పులిహోర
పులిహోర వేరే కదా, అప్పుడు పులిహోర అది పొడి తెస్తుంటివి కదా అంగిట్లో,
ఎవరైనా పొడి వేయాలి మరి దాంట్లోకి, మరి పొడి దొరుకుతుంది మనకి
పొడి లేకుండా చేసేకి రాదా?
రాదు.
దీనికి చేస్తావు చిత్రాన్నంకైతే మరి అంతే.
చిత్రాన్నం పచ్చిమిరపకాయలు చింతపండు వేస్తాను చేస్తాను.
దానికి ఏమన్నా ఉంటుంది మరి పొడి లేకుండా?
దానికి కానీ చింతపండు వేస్తాము. పొడి పొడి వేయాల, చిత్ర పులిహోర పొడి వస్తుంది, ఆ పొడి వేసి చేసుకోవాలి. ఇంకా చింతపండు పులుసు చేసినా కదా, కొంచెం మగ్గాలి మరి ఉడకల్లా.
మనకి చిత్రాన్నంకి పేస్ట్ అది గుజ్జు రెడీ అవుతుంది కదా, మరి ఇప్పుడు అన్నం అయితే గిన్నెలో తీసి పెట్టుకుందామండి. ఇంకా చల్లగా అయితేనే మరి కలుపుకునే బాగుండేది మనకి. వేడి వేడి అన్నంలో చిత్రాన్నం కలపకూడదు, అందుకని గిన్నెలోకి అయితే వేసుకుందామండి.
ఒకటిసారి మధ్యాహ్నంకి చిత్రాన్నం చేసావు కదా రైస్
రెండు సార్లు ఏం చేయాలని ఇంకా మధ్యాహ్నం కానీ చేసేసి
మసాలా
సరే. లాస్ట్లో కొత్తిమీర అయితే వేసేసుకున్నాము. వేసేసి ఇంకా స్టవ్ బంద్ చేస్తాం. మరి మా ఆయన బజ్జీలు కోరుతున్నారు కాబట్టి మరి ఇంకా బజ్జీల పిండి అయితే కలిపేసి కలుపుకున్నామండి.
కలిపేస్తావా? కోరేది కాదు, రెండు బాగుంటుంది అని కాంబినేషన్. రెండు సార్లకు కావాలి కదా.
రెండేం
శనగపిండి అంతటి వేయించుకొచ్చానే, నువ్వు బజ్జీలు ఏమంటే నువ్వేమో చేస్తావు కదా.
కాదేమో గ్యాస్ ఉంది కానీ వద్దులే,
అంటే గ్యాస్ అంటే ఇంక ఉరివే తిన్నే తినకూడదాను.
నేను మొన్నే కదే ఎక్కువ నిన్న గ్యాస్ అని, దానికి కొన్ని రోజులు ఊకే ఉండాలి.
ఎక్కువ తింటే అట్లా గ్యాస్. నువ్వు వేసేది తక్కువే, మంచిగా నాలుగు. శనగపిండి అచ్చం శనగపిండి కదా,
అచ్చం శనగపిండి
అచ్చము శనగబేళ్ళది ఇది. శనగపిండి కల్తీ కాదు.
మన ఇంట్లో శనగబ్యాళ్ళు అయితే కల్తీ కాదండి పిండి ఇది. మనం శనగబ్యాళ్ళు ఇంట్లో నేను వేపించుకొని వచ్చింది అనమాట. మన చేనులో పండిన శనగ శనగలతో శనగబ్యాళ్ళు చేసి వేపించుకొచ్చింది. మరి శనగబ్యాళ్ళు అయితే నేను చేయలేదండి, మన నుంచి పంపించిందే. అందుకనే మరి ఊకే మనం బ్యాళ్ళు తినలేం కదా, పిండి అయితే బజ్జీలు వేసుకుందామని పిండి అయితే వేపించుకొచ్చినాం. మరి
అవి కొంచెం తీసుకొని అక్కడ పెట్టింది కిందికి శనగపిండి. సర్లే,
శనగపిండి అయితే తీసుకున్నా కదా తగినంత. మరి దీంట్లో ఉప్పు వేసుకున్నామండి. ఉప్పు కొంచెం సోడాపొడి వేసుకున్నామండి. సోడాపొడి లేకుండా కానీ దోశలో వేసుకోవచ్చు అంటారు కదా మరి బజ్జీలు అవి, కానీ పొంగు చూడండి వేయకోకుంటే సోడాపొడి వేసుకుంటేనే కొంచెం మనకు బజ్జీలు కానీ పొంగుతాయి. మరి
పొంగితేనే టేస్ట్ ఉండదు కదా, అవి లేకుంటే పిండి పిండి కనిపిస్తాయి.
లోపల మనకి పిండి పిండి ఉడుక్కోకున్నట్లు కనిపిస్తాయి అనమాట.
కొంచెం కారము, జీలకర్ర అయిపోయింది మరి దానికోసం అని చెప్పి ఇంక జీలకర్ర అయితే వేయడం లేదు.
దీంట్లో కొద్దిగా శనగపిండిలోకి బియ్యం పిండి కూడా వేసుకుంటారా
బియ్యం పిండి వేస్తే ఇంకా బాగా వస్తాయి మరి, బియ్యం పిండి కానీ లేదు.
కదా? కొంచెం అది ఇదవుతుందేమో.
బియ్యం పిండి వేసుకుంటే మనకి చల్లగా బజ్జీలు చల్లగా అయినాకనే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఏమంటారు, లోపల పచ్చి పచ్చి లేకుండా ఉంటాయి, మనకి చల్లగైనా కానీ బాగుంటాయి.
కొబ్బరి గింజలు ఆడబెడితే తెచ్చినవి. ఏయ్
ఉండు కొంచెం అన్నీ సర్దితే ఇంకా బజ్జీలు చేసేకైతే ఇంకా నూనె అయితే పోస్తున్నాను చూడండి. వాడే కిటికీలోనే కూర్చోండి,
ఏ అంటే వంట చేసేది నేర్చుకుంటుందేమో అది.
ఇంకా ఎట్లా చూసొచ్చు చూస్తుంది అట్లే తిరిగి అక్కడ.
ఏడింది నేర్చుకుంటుందండి.
మిరపకాయలు చాలా పెద్దగా ఉన్నాయి కదా, మరి కొంచెం సగానికి చించుకుందామండి. ఇవి
కారం ఉంటాయేమో కదా ఇవి.
కారం ఉంటాయి మిరపకాయ. ఇంకా జీలకర్ర కొంచెం దొరికాయి అనమాట, కొంచెం ఉండే. ఇంకా బజ్జీ పిండిలోకైతే వేసిన, అంతా కలిపేసి ఇంకా బజ్జీలు అయితే వేసేద్దామండి. నూనె కానీ కాగింది.
అనుకోకుండా బజ్జీలు కదా ఇప్పుడు.
ఏదైనా కానీ మా ఆయన అనుకునేది సాధించాలన్నమాట. అందుకనిగా బజ్జీలు అయితే వేపిస్తున్నాడు, అంతే కదా?
ఏది సాధించాలి తినేకి.
కరెక్టే మరి ఏదన్నా కానీ.
ఏమన్నా ఇదేమన్నా గొప్ప విషయం చేసిందని లెక్క
అంటే నువ్వు అను నువ్వు అనుకునేందుకు సాధించాలనే ఉద్దేశంతోనే నీకు
చేస్తే నోటికి కమ్ము తింటామా అనేది దాంట్లోకి.
ఎప్పుడు కమ్మ తినేదిలే బజ్జీలు అంటే.
మరి తినేకే కదా అంటే జనాలు.
తినేకేనా ఉండేది.
మరి
ఒక సైడ్ కాలిన తర్వాత కొంచెం మంట అయితే తగ్గించిన, మరి కొంచెం నిదానంగా కాలితే మనకి లోపల కానీ బాగా ఉడుకుతాయి, పిండి లేకుండా ఉంటాయి, కాలుతాయి అనమాట. ఇంకా బజ్జీలు అయితే కాలినాయి. మరి ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. మరి మనకి నాలుగు బజ్జీలే అంటే నాలుగు బజ్జీలే కావు, కొన్ని రెండు అటు ఇటు అవుతాయి. మరి
కానిలే తిందు మరి తర్వాత కూడా.
కరెక్ట్ మా కళాయి నాలుగు బజ్జీలు పడుతుంది. అది కాక కొన్ని బజ్జీలే కదా అని సన్న కళాయి పెట్టేస్తే కరెక్ట్ నాలుగు పడుతుంది. మరి
ఆ బజ్జీలకి
ఇందో నువ్వు అడిగిన బజ్జీలు రెడీ అయినాయి. ఇంకా చిత్రాన్నం అయితే కలిపేస్తాను.
కలిపండి మరి. చిత్రాన్నం విత్ మిరపకాయ బజ్జీలా.
ఇంకా కొంచెం వేడే ఉంది అన్నం.
కిందకొచ్చా కిందకొచ్చాను కలుపు.
ఎంతైంది టైం?
తొమ్మిది అయింది.
తొమ్మిది అయిందా?
ఫ్యాన్ వేసుకుంటావా చిన్నగా?
ఎందుకు జల్సల జల్లనే.
మరి
మిరపకాయలు కొంచెం కారమే ఉన్నాయి, మరి కొంచెం తక్కువే కలుపుకున్నామండి చిత్రాన్నం పేస్ట్.
కాలుతుందేమో.
చల్లగైంది. ఉప్పు అన్నంలో వేసుకున్నాము, మరి పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకునేటప్పుడుగానే వేసుకున్నాము. అందుకని ఇంకా చూసుకొని ఫస్ట్ అంతా కలిపేసినాక చూసుకొని వేసుకున్నామండి. మిరపకాయలు కారం ఉన్నాయని మనం చింతపండు పులుసు వేసుకున్నాం కదా, మరి చింతపండు పులుసు వేయడం వల్ల కొంచెం కారం తగ్గింది అనమాట. అందుకని ఇంకా మొత్తంగా మొత్తం చిత్రాన్నం పేస్ట్ అంతా కలిపేసిన, సరిపోయింది కరెక్ట్గా. ఉప్పు అయిందో లేదో ఒకటి చూసుకున్నామండి. మరి ఉప్పు కానీ కరెక్ట్గా సరిపోయింది. మరి మనకు ఉప్పు వేసే అవసరం కానీ పర్లేదు.
అయిపోయినా చిత్రాన్నం రెడీ?
రెడీ. ఇంకా చిత్రాన్నం బజ్జీలు రెడీ అయినాయి ఫ్రెండ్స్. మరి చిత్రాన్నం బజ్జీలు ఈరోజు మా ఆయన ఏమది చిత్రాన్నం కూడా చేద్దాం అనుకుంటే బజ్జీలు బజ్జీలు కానీ చేసినా.
మీ ఆయన కోరిక మేరకు బజ్జీలు కూడా చేసినావు.
మరి మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Bye friends.